Nellore Indira Bhavan నందు నెల్లూరు రూరల్ బూత్ కమిటీ సభ్యులకు నెల్లూరు కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి కుప్పల రాజు సమక్షంలో సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు చేవూరి దేవకుమార్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ రూరల్ అభ్యర్థి పాల్గొని రూరల్ బూత్ కమిటీ సభ్యులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నెల్లూరు రూరల్లో 26 డివిజన్లు ఉండగా ఒక్కొక్క బూత్ కి ఇద్దరు కూర్చున్నట్లుగా ఇద్దరు కూడా జాగ్రత్త వహించాలని కుప్పల రాజు సభలో తెలియజేశారు.
తప్ప కాంగ్రెస్ వేయాలని ప్రతి ముస్లిం, ప్రతి క్రిస్టియన్, ప్రతి దళితుడు సిద్ధంగా ఉన్నారు. నేను ఈరోజు మీకు ఓట్ల కోసం చెప్పడం కాదు, మీ రిజల్ట్ చెప్తున్నాను. దానివల్ల ప్రతి ఒక్కరు కూడా ఎమ్మెల్యే మీ బూత్ పరిధిలో ఉండే ఆ బూత్లో ఉండేటువంటి 200 ఇళ్ళు, 250 ఇళ్ళు 2-3 రోజులు తిరిగేసి మనం పాంప్లెట్ ఇచ్చి మన బూత్ ఇది, మన బ్యాలెట్ నెంబర్ ఇది, ఒకటో నెంబరు పార్లమెంట్కి, 4వ నెంబరు మీకు 4వ నెంబరు, ఇది 4వ నెంబరు అసెంబ్లీకి అని చెప్పి మనం చెప్పగలిగితే ఖచ్చితంగా ఓట్లు వస్తాయని చెప్పి నేను మీ అందరికీ మనం చేస్తున్నాను. దానివల్ల రాహుల్ గాంధీ ప్రధాని చేయాలన్నా ఆయన ఓటేయాలి. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పూర్వవైభవం రావాలా, కాంగ్రెస్కి గౌరవం రావాలంటే రాహుల్ గాంధీ గౌరవం రావాలన్నా ఫయాజ్ లాంటి వాళ్ళ వ్యక్తులు తేవాలి. మీరందరూ కూడా ఇదే స్పిరిట్తో పనిచేసి జిల్లా కాంగ్రెస్ పార్టీ గౌరవం తేండి ప్లీజ్. ఇన్ని రోజులు కష్టపడ్డాం, 10 సంవత్సరాల నుంచి మనం ఎదురెత్తున్నాం, ఎన్నో కష్టాలు పడ్డాం, ఎన్నో పోలీస్ స్టేషన్లు, ఎన్నో ఎంఆర్ఓ ఆఫీసులు, ఎన్నో ధర్నాలు, పార్టీ ఇచ్చిన కార్యక్రమాలకంతా మీరు నాకు చేదోడుగా, పార్టీకి చేదోడుగా ఉండి పనిచేసిన కార్యకర్తలందరూ కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను. కష్టపడ్డారు అందరూ. ఈరోజు ఎన్నికల సమయంలో మనం ప్రూవ్ చేసుకోవాలి, మన ఓట్ బ్యాంకింగ్ మనం ప్రూవ్ చేసుకోవాలి. దానికని దయచేసి ముఖ్యమైనటువంటి మీరు చేసే కష్టం, మీరు చేసేటటువంటి ఈ 4 రోజుల్లో పని చాలా ముఖ్యమైనది కాబట్టి మీ అందరికీ నేను తెలియజేస్తాను. తప్పకుండా నా ఆలోచనని కాంగ్రెస్ పార్టీ కోసం మీరందరూ కృషి చేస్తారని ఆశిస్తూ పెద్దలు రాజుగారు, పార్లమెంట్ అభ్యర్థి రాజుగారు ప్రసంగిస్తారు. ఆ రోజు మీరు ఏం చేయాలి, ఉదయాన్నే ఎన్ని గంటలకు పోవాలి, ఏ ఫామ్ ఎత్తుకోవాలి, వచ్చేటప్పుడు ఏ ఫామ్ తేవాలి, అన్ని వివరంగా చెప్తారు. చాలామంది అడిగారు, అయినా పార్టీ ఇవ్వలేదు. నేను కాదు పార్టీ ఇవ్వలేదు, నన్ను అడగతారు, నా అభిప్రాయం చెప్తా, ఖచ్చితంగా చెప్తా. ఎవరు పనిచేసేవాడు, ఎవరు చేయనివాడు అనేది నా అభిప్రాయం.
మీటర్స్ దాటి కాంగ్రెస్ టేబుల్ కనుక లేకపోతే కాంగ్రెస్ పార్టీ అసలు పోటీలో లేదనుకుంటారు. వచ్చే ఓటర్స్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలన్న ఆలోచన రాదు. కాబట్టి మీరు ఇప్పటి వరకు చేసిన కృషికి ఇది చాలా అవసరం. ఎవరైతే ఓటు వేయడానికి వస్తారో వాళ్ళకి మనం గుర్తు చేయాలి కాంగ్రెస్ పార్టీ గురించి, హస్తం గురించి. కాబట్టి ప్రతి బూత్ బయట 200 మీటర్స్ దాటి మనం ఒక టేబుల్ పెట్టుకొని కార్యకర్తలు పెట్టాలి. ఆ విధంగా పెట్టేదానికి డివిజన్ ప్రెసిడెంట్ సిద్ధంగా ఉన్నారా? ఉన్నారా? తయారవుతారా? ప్రతి బూత్ ఫలకాలు ఉండాలి, లేకపోతే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి లేరు అనుకుంటారు. చేస్తారా ప్రతి డివిజన్ ప్రెసిడెంట్? మీరు కనుక అక్కడ టేబుల్ పెట్టి మనుషులు పెట్టకపోతే పోస్టర్ కూడా మీకు ఇస్తున్నాం. ఆ పోస్టర్లో తర్వాత మోడల్ బ్యాలెట్ పేపర్ వాడిది నాది చూపిస్తే, ఉదాహరణకి కాంగ్రెస్ పార్టీ తాలూకా పార్లమెంట్ అభ్యర్థి నెంబర్ 1, పార్లమెంట్కి నెంబర్ 1లో బటన్ నొక్కాలి. పార్లమెంట్కి నెంబర్ 1లో, పార్లమెంట్కి నెంబర్ 1లో, అసెంబ్లీకి నెంబర్ 4లో బటన్ నొక్కాలి. అసెంబ్లీకి నెంబర్ 4లో. పార్లమెంట్ తాలూకా హస్తం గుర్తు తెల్ల కాగితం మీద ఉంటుంది. అసెంబ్లీ తాలూకా హస్తం గుర్తు పింక్ కాగితం మీద ఉంటుంది. పార్లమెంట్ తాలూకా హస్తం గుర్తు 1వ నెంబర్లో ఉంటుంది. అసెంబ్లీ తాలూకా హస్తం గుర్తు 4వ నెంబర్లో ఉంటుంది. ఇవి చెప్తే పోలింగ్ బూత్లో వెళ్ళే వాళ్ళకి మైండ్లో హస్తం గుర్తు గుర్తుంటుంది. అక్కడికి వెళ్ళాక ఓటు వేద్దామన్న ఉత్సాహం అనేది ఉంటుంది. ఎవరు లేరనుకో ఏమనిపిస్తుంది చెప్పండి? మీరు ఓటర్గా వెళ్ళినా కూడా అక్కడ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరు లేకపోతే అసలు కాంగ్రెస్ పార్టీ ఫైట్లో లేదు, క్యాండిడేట్ కూడా లేడు, హస్తం గుర్తు లేదు అన్న భావన వస్తుందా లేదా ఓటర్స్కి? కాబట్టి మన డివిజన్ ప్రెసిడెంట్స్ అందరూ కూడాను మీకు ఈ విధమైనటువంటి ఏర్పాట్లు చేయడానికి ఆర్థిక సహాయం మీ ఎమ్మెల్యే గారు అందిస్తారు. అందులో ఎటువంటి అనుమానం పడవలసిన అవసరం లేదు. ప్రతి బూత్ దగ్గర ఒక నలుగురిని కూర్చోబెట్టడానికి మీరు తప్పకుండా ప్రయత్నం చేయాలి. అది ఒకటో విషయం. అది బూత్ బయట జరిగే పని. బూత్ లోపల పోలింగ్ ఏజెంట్లు పెట్టాలి. ఇద్దరు పోలింగ్ ఏజెంట్లు పెట్టాలి. అసెంబ్లీకి ఒకళ్ళు, పార్లమెంట్కి ఒకళ్ళు. ఆ ఇద్దరు పోలింగ్ ఏజెంట్స్ని ఆ పోలింగ్ తాలూకా ప్రిసైడింగ్ ఆఫీసరు ఎప్పుడు లోనికి రాణిస్తాడంటే వాళ్ళ చేతిలో మన ఎమ్మెల్యే గారి ఆర్డర్ ఉండాలి. ఎమ్మెల్యే గారి సంతకంతో, ఆ ఎమ్మెల్యే ఎలక్షన్ ఏజెంట్ సంతకంతో ఒక ఆర్డర్ ఉండాలి. ఆ ఆర్డర్ ఫామ్ 10లో ఉంటుంది, ఫామ్ 10లో. కాబట్టి మన పోలింగ్ ఏజెంట్స్ ఆ ఫామ్ 10 రెండు కాపీలు తీసుకొని వెళ్ళాలి. ఆ ఫామ్ 10లో ఫోటో కూడా ఉంటుంది, ఓటర్ ఐడి కాపీ కూడా ఇవ్వాలి, పేరు అవన్నీ కూడా రాసిస్తే అప్పుడు ప్రిసైడింగ్ ఆఫీసర్ వాళ్ళని ఆ పోలింగ్ బూత్లో కూర్చోబెడతాడు. కాబట్టి మీరందరూ కూడాను మీ పోలింగ్ బూత్లో పోలింగ్ ఏజెంట్స్కి ఫామ్ 10 ఇప్పటి వరకు ఎన్ని తయారైంది, ఇంకా ఎన్ని తయారు కావాలి అనే విషయం మీద మీరు శ్రద్ధ వహించి, ఇంకా ఎవరైనా ఫోటోలు ఇవ్వకపోతే, ఇంకా ఎక్కడైనా పోలింగ్ ఏజెంట్స్ పేర్లు రాకపోతే ఆ పేర్లు తెప్పించుకొని ఫామ్ 10 రెడీ చేయండి.